నమస్తే, నేను మిషారి, Akshara Media కు స్వాగతం. bms ఆధ్వర్యంలో ఈరోజు శేరిలింగంపల్లిలో రైల్వే స్టేషన్ దగ్గర ఈ ఆటో డ్రైవర్లు భిక్షాటన కార్యక్రమం నిర్వహించారు. గత ఐదు రోజు ఆరు రోజులుగా వీళ్ళు భిక్ష భిక్షాటన కార్యక్రమం చేపట్టినా కూడా ప్రభుత్వం ఎలాంటి స్పందన కనిపించడం లేదన్న ఆవేదన వాళ్ళలో వ్యక్తమైంది. ఈ భిక్షాటన సందర్భంగా ఓలా, ఊబర్, ర్యాపిడ్ బైకులు నిషేధించాలని వాళ్ళు నిర్ణయించారు. వాటికి అనుమతి ఇవ్వటం ద్వారా మా కడుపులు కొట్టొద్దంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ భిక్షాటన కార్యక్రమంలో పాపం ఆ డ్రైవర్లు భారీగా పాల్గొన్నారు. కార్యక్రమం విజయవంతమైంది. ఈ సందర్భంగా ఈ లింగంపల్లి ఆటో యూనియన్ కార్యదర్శి రాజు ఏమంటున్నంటే, ఈ నెల ఇరవై ఐదున ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా నిర్వహిస్తాం అంటూ పిలుపునిచ్చిండు. ఈ ధర్నాలో ఆటో డ్రైవర్లు భారీ సంఖ్యలో పాల్గొనాలని, అంటే మన ఆవేదన ఈ వేదిక ద్వారా ప్రభుత్వానికి గట్టిగా వినిపించాలని ఆయన పిలుపునిచ్చాడు. ప్రస్తుతం telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం ఆటో డ్రైవర్కు పన్నెండు వందల రూపాయలు ఇస్తానని ప్రామిస్ చేసింది. ప్రస్తుతం వాళ్ళు ఏమంటే ఆ పన్నెండు వందల రూపాయల ప్రామిస్ మాకు ఇవ్వకున్నా పర్లేదు, పన్నెండు వందల రూపాయలు ఇవ్వకున్నా పర్లేదు, కానీ telangana లో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని ఒకసారి ఆలోచించండి లేదా ఎత్తివేయండి అంటూ bms auto union driver అది మన ఇది అధ్యక్షులు యాదవ్ చెప్పిండు. అంటే మాకు పన్నెండు వందల రూపాయలు ఇస్తామన్నారు, ఇవ్వాల్సిన అవసరం లేదు, మేము బతుకుతాం, కానీ ఈ బస్సు ఉచిత బస్సు సౌకర్యాన్ని మహిళలకు అదొకటి, ఈ ర్యాపిడో ర్యాపిడో ఓలా మరియు ఊబర్ ఈ బైకులను నిషేధించండి, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యల్ని నిలిపివేయండి అంటూ నిర్ణయించారు. ఈరోజు శేరిలింగంపల్లి రైల్వే స్టేషన్ పరిధిలో ఈ భిక్షాటన కార్యక్రమంలో లింగంపల్లి ఆటో యూనియన్ అధ్యక్షుడు యాదగిరి, కార్యదర్శి రాజు, నజీర్, యూసుఫ్ జానీతో పాటు భారీ సంఖ్యలో ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు. వీళ్ళు ఎక్కడైనా ఒకటే, బస్సులకు పోయి పాపం ప్రయాణికుల్ని భిక్ష అడగటం అంటే మా కడుపు నింపండి, ఒక్క రూపాయినా దానం చేయండి అని.
ట్రాఫిక్ పోలీసుల్ని, అక్కడ ఉన్న పోలీసుల్ని కూడా అడుక్కుంటారు, అయ్యా మాకు చాలాని రాస్తున్నారు కదా, చాలాని రాస్తే ఇస్తున్నాం, కానీ ఒక్క రూపాయన దానం చేసి మా కడుపు నింపండి అడుక్కుంటున్నారు. ఈ దృశ్యాలు చూసే వాళ్ళకు అయ్యో అనిపిస్తుంది. కానీ మరి ఈ అయితే ఐదారు రోజులుగా నడుస్తున్న ఈ ఆటో డ్రైవర్ల భిక్షాటన కార్యక్రమం పట్ల తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు స్పందించడం లేదు అర్థమైంది. వాళ్ళు చర్చలకు పిలిచి మాకు న్యాయం చేయమంటారు. ఆ రోజులు వాళ్ళు ఎవరికి ప్రజలకు ఇబ్బంది కలిగించడం లేదు, ప్రయాణికులకు ఇబ్బంది కలిగించడం లేదు, ట్రాఫిక్ ఇబ్బంది కలిగించడం లేదు. ఇది శాంతియుతంగానే వీళ్ళు భిక్షాటన కార్యక్రమం నిర్వహిస్తున్నారు బిఎంఎస్ ఆధ్వర్యంలో. ఈ బిఎంఎస్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఏది ఈ భిక్షాటన కార్యక్రమం ఈ నెల ఇరవై ఐదున ఇందిరా పార్క్ వద్ద మహాధర్నాగా మారనుంది. ఆ మహాధర్నా రోజు మాత్రం ఈసారి వీళ్ళు తమ వాయిస్ని గట్టిగానే వినిపించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ మహాధర్నాలు ప్రజలకు ఇబ్బందులు కలగకముందే ఆటో డ్రైవర్లు కూడా ఏది మీకు ఓట్లేసిన ప్రజల్లో ఒక భాగమే ప్రభుత్వాలు ఎన్నుకున్న దాంట్లో, కాబట్టి వాళ్ళ కష్ట సుఖాలను కూడా ఆలోచించాల్సిన అవసరం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది అని ఇది పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు నిజంగా తమ ఆందోళనని ఏదో ఉద్ధృతంగా ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా చేయకుండా చేయడం లేదు అంటే తమ సమస్యను పరిష్కరించుకోవాలి అనుకుంటున్నారు శాంతియుతంగా. మరి ఆ శాంతియుతంగా ఉండగానే వాళ్ళ సమస్యను ప్రభుత్వం పరిష్కరిస్తే మంచిది. సరే, దీని మీద భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఆటో డ్రైవర్లు మీటర్లు వేయటం లేదు లాంటివి, అలాంటి వాటి విషయంలో కూడా ప్రభుత్వం స్పందించాలి, చెప్పాలి, బాబు మీటర్లు ఖచ్చితంగా వేయాలి, మీ సమస్యలు మేము పరిష్కరిస్తున్నాం అని. ఇంకెవరైనా ఆటో డ్రైవర్లు ఉంటే ఆటోమేటిక్గా ప్రజలేం ఊరుకోరు, వాళ్ళకు బుద్ధి చెప్తారు. కాబట్టి ప్రస్తుతం అయితే ఆటో డ్రైవర్ల సమస్య సమస్యల్ని పరిష్కరించే దిశలో ప్రభుత్వం అడుగులు వేయాలి. అప్పుడే ఈ సమ్మె ఏది ఈ భిక్షాటన కార్యక్రమానికి పుష్ట పడుతుందేమో. లేదంటే ఈ భిక్షాటన కార్యక్రమం తర్వాత ఏది ఒకసారి సీఎం ఇంటికి కూడా వెళ్తూ ఉంటారు కుటుంబాలతో సహా, అప్పుడు మరింత రచ్చ అవుతుంది. రచ్చ కావాల్సిన అవసరం లేదు, సమస్య పెద్దగా లేదు. ఏంది ఓలా, ఊబర్, ర్యాపిడో బైకుల్ని వాళ్ళు ట్యాక్సీలు అడుగుతలేరు, వాటిని బహిష్కరించండి, వాటిని నిషేధించమని. ఎవరు అడగని ఉచిత బస్ సౌకర్యాన్ని ప్రస్తుతం పునరాలోచించాలి, దాన్ని రద్దు చేయాలని కోరుతున్నారు. ఈ విషయంలో ప్రభుత్వం ఓటు రాజకీయం కాకుండా ప్రజా సంక్షేమం దృష్టిలో ఆలోచించి వీళ్ళ సమస్యల్ని పరిష్కరించాలని పలువురు కోరుతున్నారు.